గుడిహాత్నూర్ మేకల్గండి నుండి సీతాగొంది వరకు గల అత్యంత ప్రమాదకరమైనటువంటి జాతీయ రహదారి. ఇక్కడ అనేకమైనటువంటి సందర్భాల్లో యాక్సిడెంట్లు జరిగినాయి. ఇది రాష్ట్రంలోనే అత్యంత ప్రమాదకరమైనటువంటి జాతీయ రహదారిగా దీన్ని జాతీయ NHAI వాళ్ళు గుర్తించారు. కానీ ఇక్కడ మరమ్మతులు మాత్రం చేయిస్తలేరు. వర్షాకాలం సీజన్లో ప్రమాదాలు చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రయాణికులు, వాహనదారులు అత్యంత జాగరూకతతో డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.